నమస్తే, నేను మీ సతీష్. మద్యం మత్తులో తూగుతున్న మంత్రి రోజా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యంగా చిత్తూరు జిల్లా నగిరి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ ఇది. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికలకి మరి కొద్ది రోజులు మాత్రమే సమయం ఉంది. అయితే ఎన్నికలకు సంబంధించి ఒక కీలక ఘట్టానికైతే గనక ఈ సాధారణ ఎన్నికలు చేరుకున్నాయి. అదేమిటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ వచ్చాక మరి ఎన్నికలకు సంబంధించి ముఖ్యమైనటువంటి ఘట్టం ఏమిటి? నామినేషన్ల ప్రక్రియ. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఈ నామినేషన్ల ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంది. ఈ నెల 25వ తారీఖు వరకు కూడా ప్రతి అభ్యర్థి, అంటే ఎవరైతే రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఉంటారో వాళ్ళు నామినేషన్లు దాఖలు చేయాలి. మరి 25వ తారీఖు వరకు దానికి సంబంధించినటువంటి డేట్ని ఫిక్స్ చేశారు. ఆ తర్వాత ఈ ప్రక్రియకు సంబంధించి ఆ రోజుతోటి గడువు ముగుస్తుంది. ఇక 26వ తారీఖు నుంచి పరిశీలన ఉంటుంది. 29వ తారీఖున నామినేషన్ల ఉపసంహరణకు డెడ్ లైన్ కూడా కేంద్రం అంటే కేంద్ర ఎన్నికల సంఘాన్ని విధించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఇప్పటికే రాజకీయ పార్టీలన్నీ కూడా ఆ పార్టీలో ఉండేటువంటి అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మంత్రి రోజా గారు కూడా తన నామినేషన్ని నిన్న దాఖలు చేశారు. అయితే సాధారణంగా నామినేషన్లు వేసేటప్పుడు ఎలా ఉంటుంది? ఏ అభ్యర్థి అయినా కూడా తన మద్దతుదారులు, తన అనుచరులు, అలాగే ఆ పార్టీలో ఉండేటువంటి తన కింద క్యాడర్ మొత్తం అందరినీ కూడా తన అభిమానులందరినీ సమీకరించుకుని పెద్ద ఎత్తున ఒక ఊరేగింపుగా వెళ్తారు నామినేషన్లు వేయడానికి. ఎందుకంటే నామినేషన్లతోటే తమ ఎన్నికల పోరు అనేటువంటిది ప్రారంభం అవుతుంది కాబట్టి నామినేషన్లు వేసేటప్పుడు అదొక మంచి శుభపరిణామంగా పెద్ద ఎత్తున ప్రజల్ని కూడా ఆకర్షించడానికి అని చెప్పేసి అని బాగా డీజేలు పెట్టుకుంటారు, కొంతమంది మేళతాళాలు పెట్టుకుంటారు, ఇంకొంతమంది డ్యాన్సులు ఆడుతూ ఊరేగింపుగా పెద్ద ఎత్తున అదొక హడావిడిగా, అదొక ఉత్సవంలాగా, అదొక కోలాహల వాతావరణంలో ఈ నామినేషన్ల ప్రక్రియ అనేటువంటిది అయితే కనుక వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అయితే నిన్న నగిరి నియోజకవర్గంలో ఏం జరిగింది అంటే, మంత్రి రోజా గారు నామినేషన్ వేయడానికి వెళ్ళాలి. మరి వెళ్ళడానికి మనుషులు కావాలి కదా. ఇప్పటికే నగిరి నియోజకవర్గంలో ఆవిడ పైన స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. అక్కడ రోజాకి టికెట్ ఇవ్వద్దు అంటూ జగన్మోహన్ రెడ్డిని కలిసి మరీ నేరుగా ఫిర్యాదు చేశారు. రోజాకి టికెట్ ఇచ్చినట్లయితే మేమే ఆవిడ్ని ఓడిస్తాం, ఎందుకంటే ఈ 5 ఏళ్లలో ఆవిడ చేసినటువంటి అవినీతి, ఆవిడ చేసినటువంటి కుంభకోణాలు, ఆవిడ చేసినంత దరిద్రం మొత్తం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి పేరునే చెడగొట్టింది. కాబట్టి మంత్రి రోజాకి టికెట్ ఇవ్వద్దు, ఇస్తే మేమే ఆమెని ఓడిస్తామని చెప్పేసి అని అక్కడ భీష్మించుకుని కూర్చున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు. అక్కడ ఉన్నటువంటి క్యాడరు కార్యకర్తల్లో కూడా ఆవిడ పైన పూర్తి వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ముఖ్యంగా అక్కడ ఏం జరుగుతూ ఉంది నగరి నియోజకవర్గంలో, ఈవిడ ఒక పక్కన మంత్రిగా ఉంటూ రాష్ట్రం మొత్తం దోచేస్తూ ఉంటే ఆ నియోజకవర్గంలో రోజా భర్త, ఆమె అన్నలు అందరూ కలిపి పూర్తిగా కాంట్రాక్ట్లు, బినామీల పేరుతో గవర్నమెంట్ కాంట్రాక్ట్లు, లేదంటే కనుక పదవులు నమ్ముకోవడం. మొన్నే మనం చూసాం కదా, ఏదైతే పుత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ పదవికి 70 లక్షలు డిమాండ్ చేసి రోజా గారి అన్న 40 లక్షలు తీసుకుని ఆ పదవి ఇవ్వలేదు, లేదా డబ్బులు వెనక్కి తిరిగి ఇవ్వలేదు. ఈ రకంగా అక్కడ సొంత పార్టీ నాయకుల్ని కూడా ఆవిడ దోచేసుకుంటున్నటువంటి వైనం. మొత్తం కుటుంబం అంతా కూడా అవినీతి, పూర్తిగా అవినీతి అక్రమాలు చేయడానికే వాళ్ళందరూ కూడా కంకణం కట్టుకున్నారు, అదే లక్ష్యంతో ముందుకు వెళ్తా ఉన్నారు. ఈ క్రమంలోనే సొంత పార్టీ క్యాడర్ నుంచి కూడా రోజా గారికి పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది. మరి ఈ సమయంలో ఆవిడ నామినేషన్ వేయడానికి వెళ్తే ఎవ్వరూ రావట్లేదు. మరి జనాలు లేకుండా ఒక్కతే వెళ్ళి నామినేషన్ వేసి రాలేదు కదా, ఆల్రెడీ అందులో మంత్రిగా ఉంది కదా, మరి ఏదో ఒకటి చేసి పెద్ద ఎత్తున జన సమీకరణతోటి ఇదిగో నాకు ఇంత బలం ఉంది అని చూపించుకోవడానికి ఏం చేశారు రోజా గారు అంటే, అక్కడ నామినేషన్లో పాల్గొనడానికి పెయిడ్ ఆర్టిస్టులను, అంటే కిరాయి మనుషుల్ని ఒక ఏదైతే గనక వచ్చిన వాళ్ళకి ఇంత అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బస్ యాత్రలో కూడా ఎవరు లేకపోతే మొన్న మనం చూసాం కదా, సింగ్నగర్ వచ్చిన తర్వాత అసలు వాస్తవం బయటపడింది. ఆడవాళ్ళకైతే 200, మగవాళ్ళకి 350 రూపాయలు క్వార్టర్ బుడ్డి ఇస్తామన్నారని చెప్పి, అలాగ రోజా గారు వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి 500 రూపాయలు ఇస్తామని చెప్పి, మగవాళ్ళైతే 500 రూపాయలతో పాటుగా మద్యం సీసాలు కూడా ఇస్తాము అని చెప్పేసి అని ముందే ప్రకటించారట. ఆవిడ ప్రకటనతోటి మరి జనాలు వస్తారు కదా, మరి వచ్చిన వాళ్ళకి డబ్బులతో పాటు మద్యం సీసా ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి మీద గులకరాయి ఎలా పడింది, అలాగే ఈవిడ మీద కూడా ఏమైనా గులకరాళ్ళు పడతాయేమో అన్నటువంటి భయానికి పెద్ద ఎత్తున మద్యాన్ని తీసుకొచ్చి ఆ డంప్ అంతా కూడా ఏదైతే ఆమె అనుచరుడు ఉమామహేశ్వరరావు ఉంటాడో ఆయనకు చెందినటువంటి శ్రీ విద్యా కళాశాల అని ఉంది, ఆ కళాశాలలో డంపును పెట్టింది. అయితే ఇదంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది ఈ మద్యం? పూర్తిగా వాసుదేవరెడ్డి ఎవరైతే కనుక బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నాడో ఆయన చేస్తుంది ఇదే కదా. ఏదైతే జే బ్రాండ్స్ మద్యం డిస్టిలరీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అనుచరులవి, అనువాయులవే. అలాగే ఆ తయారు చేసిన బేవరేజెస్ కార్పొరేషన్ తీసుకుంటుంది. తీసుకుని ఏం చేస్తా ఉన్నాడు? ఎక్సైజ్ డ్యూటీలు కట్టినా కట్టకపోయినా, పన్నులు వచ్చినా రాకపోయినా, ప్రభుత్వ ఖజానాకి చిల్లు పడుతున్నా కూడా ఏదైతే వాసుదేవరెడ్డి బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నాడో ఆయన అధికార పార్టీ అభ్యర్థులకి ఎంత కావాలంటే లోడ్ అంత పంపించేస్తానే ఉన్నాడు. ఈ క్రమంలోనే మంత్రి రోజా గారికి కూడా నిన్న పెద్ద ఎత్తున మద్యం పంపించాడు. ఆ మద్యాన్ని ఆమె తన అనుచరుడికి సంబంధించినటువంటి ఉమామహేశ్వరరావు అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఒక కళాశాలలో డంప్ చేసి పెట్టారు. అయితే ఇదంతా కూడా ముందస్తు సమాచారం అందడంతో పోలీసులు ఏదైతే ఎన్నికలకు సంబంధించినటువంటి స్క్వాడ్, ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంటారో వాళ్ళు పోలీసులు కలిపి రైడ్ చేసి ఆ మద్యాన్ని అయితే గనక సీజ్ చేసినటువంటి పరిస్థితి. అందుకే దీనిపైన ముఖ్యంగా మద్యం మత్తులో తూగుతున్నటువంటి రోజా అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో కూడా ఈ వార్త పెద్ద వైరల్ అవ్వడంతో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అలాగే రోజా గారు గతంలో చేసినటువంటి కొన్ని వీడియోలు అయితే గనక నెటిజన్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. అది కూడా పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఆ వీడియోలు ఏమిటి చూద్దాం, మరి దాని సారాంశం ఏమిటి అనేటువంటిది కూడా క్లుప్తంగా విశ్లేషించుకుందాం. ఇది చూస్తున్నాం కదా, ఇదేదైతే జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికలకు ముందు తన ఎన్నికల ప్రచారంలో వాడినటువంటి వ్యాఖ్యలు, చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి.
4 ఏళ్ల తర్వాత నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఏదైనా గ్రామంలో తాగడానికి మంచినీళ్లు మినరల్ వాటర్ ప్లాంట్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ మందు షాపు లేని గ్రామం ఎక్కడైనా ఉందా అని అడుగుతా ఉన్నాను నేను మిమ్మల్ని అందరినీ కూడా. నేను ఈ రాజకీయ వ్యవస్థ మారాలి. ఏదైనా రాజకీయ నాయకుడు మైకు పట్టుకొని ఫలానిది నేను చేస్తాను అని చెప్తే ఆ రాజకీయ నాయకుడు ఆ ఫలానిది చేయకపోతే తన పదవికి తాను రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొని రావాలి. మద్యం షాపులో ఇంత విచ్చలవిడిగా పొద్దున లేస్తానే సూర్యోదయం అయిన వెంటనే, సూర్యుడు 6 గంటలకు ఉదయిస్తాడో లేదో నాకు తెలియదు, కానీ మద్యం షాపులు మాత్రం కరెక్ట్గా 6 గంటలకే తాళాలు తెరుస్తా ఉన్నారు. ఈ రకంగా మనుషులను తాగిపిస్తూ పోతూ నిజంగా ఎవరైనా ఆడవాళ్ళ ఏరియాలలో బతకగలుగుతారా? తాగి తూలి పొద్దున 6 గంటల నుంచి తెల్లవారుజామున 2-3 దాకా నువ్వు మద్యం షాపులు నడుపుతా ఉంటే పెంచడం ఎలా అని చెప్పి ప్రభుత్వం లెక్కలు కడతా, ఈ నెల ఇంతే తాగారా, రేపు నెల ఇంకా ఎక్కువ ఎలా తాగించాలి అని ఆలోచనలు చేస్తా ఉంటే అసలు వ్యవస్థ బాగుపడుతుందా? విచ్చల విడిగా తాగిస్తా ఉన్నారు. మద్యం నిజంగా తాగాలంటే ఏ 5 స్టార్ హోటల్లో మాత్రం పర్మిషన్ ఇస్తే పర్వాలా, ఇది బాగా డబ్బులున్నోడు సూట్లు బూట్లు వేసుకున్నాడు ఆ 5 స్టార్ హోటల్లో కాస్త కూస్త తాగి పడిపోయిన ఇబ్బంది ఏంలా. మిగిలిన చోట్ల ఎక్కడా కూడా మద్యాన్ని పూర్తిగా లేకుండా చేసేస్తామని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నా. 2 ఏళ్లకు 3 ఏళ్లకు మన ప్రభుత్వం అయితే వస్తుంది, ప్రజల ప్రభుత్వం ముందుకు వస్తుంది. మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా.
ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు. దీనిపైన మనం మాట్లాడుకుందాం. అలాగే మంత్రి రోజా గారు కూడా ఆ రోజున ఏం మాట్లాడారో విందాం.
మద్యాన్ని ఒక ఆదాయ వనరుగా చూసి ఖజానా నింపుకోవడమే ధ్యేయంగా పనిచేస్తున్నాడు. కానీ ఆడవాళ్ల రక్షణ గురించి, వారి ఆర్థిక పరిస్థితి గురించి, వారి పసుపు కుంకుమల గురించి ఆయన ఆలోచించడం లేదు. ఆయన మొదటి 5 సంతకాల్లో మొదటి సంతకం అంటే ఒక సంతకమైన ఈ బెల్ట్ షాపుల నిర్మూలన గాని కొత్త షాపులకి లైసెన్స్ ఇవ్వనని చెప్పి ఈరోజు ఆ సంతకాన్ని నిర్వీర్యం చేసి బెల్ట్ షాపులు విపరీతంగా పెంచి కొత్త షాపులకి లైసెన్స్ ఇచ్చి.
తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేదు, చేయడానికి పని లేదు, కానీ తాగడానికి తాగినంత మందు. గతంలో మీరు చూస్తే నీరు నీరు అనే పథకం పెట్టాడు చంద్రబాబు నాయుడు. దాన్ని ఈరోజు ప్రమోషన్ చేసి బీరు బారు అంటూ ప్రజలందరికీ కూడా గడప గడపకి మద్యాన్ని, బార్లని వాళ్ళకి అందుబాటులో సౌకర్యంగా చేసి.
ఇది చూస్తున్నాం కదా, ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే రోజా గారు చేసినటువంటి వ్యాఖ్యలు. ఎప్పుడు 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు అసలు? ఎవరైనా ఒక వ్యక్తి ఒక మాట, ఒక రాజకీయ నాయకుడు మాట ఇచ్చి ఆ మాట నిలబెట్టుకోలేకపోతే ఆ రాజకీయ నాయకుడు తన పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అని అన్నాడు. దీని మీద ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డిని ఏమని విమర్శిస్తున్నాయంటే, నీకు అసలు సిగ్గుందా? ఎందుకు అడుగుతున్నారు అంటే, ఆ రోజున ఏం చెప్పాడు? మద్యపాన నిషేధం చేస్తాం, 2 ఏళ్లకో 3 ఏళ్లకో మన ప్రభుత్వం వస్తుంది, మద్యాన్ని సంపూర్ణంగా నిషేధిస్తామని చెప్పాడు. కానీ ఈ రోజున ఏం చేశాడు? ఓకే, ఆయన మాటలకి అచ్చులు పల్లులు ఇవన్నీ కూడా హల్లులన్నీ కూడా తప్పులు ఉంటాయేమో. ఆయన నిషాదిస్తా అని చెప్పబోయి నిషేధిస్తా అనేది అలాగా ఊరికే నోరు దొర్లిందేమో. ఎందుకంటే చిన్న అన్న అనడం కూడా రాదు కదా, చిన్న అన్న అంటా ఉంటాడు, లేదంటే కనుక చిక్కటి చిరునవ్వు అంటూ ఉంటాడు. అందుకని ఆయనకు ఆ పదాలు పలకడం కూడా రాక నిషాదం, నిషాదిస్తా అంటే నిషా తెస్తా అని చెప్పేసి అని ఆ రోజున చెప్పబోయి నిషేధిస్తా అని పొరపాటున అన్నాడేమో. ఈ రోజున పరిస్థితి చూస్తే అలాగే ఉంది. ఎందుకంటే మద్యపాన నిషేధం అన్నాడు, మద్యపాన నిషేధం అయిందా? ఈ రోజున మద్యపాన నిషేధం చేయకపోగా అసలు దేశంలో ఎక్కడా లేనట్లుగా డిస్టిలరీలు జగన్మోహన్ రెడ్డివే, బ్రీవరేజెస్ కార్పొరేషన్ ఏవైతే గనక సేకరణ చేస్తుందో మద్యం సేకరణ, ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిదే, మద్యం అమ్మకాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే చేస్తుంది. ఇలాగ మొత్తం మూడు కలిపి అసలు నాసిరకం మద్యంతో అక్క చెల్లెమ్మలకి నేను మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున అదే అక్క చెల్లెమ్మల మెళ్ళలో ఉండేటువంటి పుస్తెలు తెంచుకెళ్ళి వాటిని బ్యాంకుల దగ్గర తాకట్టు పెట్టి వాటి మీద కూడా అప్పులు తీసుకొచ్చి మళ్ళీ నాసిరకం మద్యం తయారు చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా తయారు చేసి ఏదైతే అక్క చెల్లెమ్మలు అని చెప్పేసి అని పిలుస్తా ఉన్నాడో వాళ్ళ పుస్తలు తెంచేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇదే కదా చేస్తుంది. ఈ రాష్ట్రంలో చూస్తే నాసిరకం మద్యమే కదా. అదీ కాక మద్యం అమ్మకాలు ఏ విధంగా తయారైనా ఎక్కడైనా కూడా ఒక ప్రభుత్వం మద్యం నిషేధం దిశగా ఎక్కడైనా కూడా తాగడం అనేటువంటిది తగ్గించే దిశగా చర్యలు తీసుకోవాలి. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఏం చేశాడు? మద్యం అమ్మకాలు తగ్గినాయి అని చెప్పి మద్యం అమ్మకాలు పెంచడానికి అధికారుల్ని, ఐఏఎస్ చదివినటువంటి అధికారుల్ని పెద్ద ఎత్తున జిల్లాకు అధికారి కింద వేసి వాళ్లతోటి మద్యం అమ్మకాలు ఎలా పెంచాలి అనే దానిపైన అధ్యయనం చేయించి వాళ్ళకి టార్గెట్లు కూడా పెట్టించాడు. టార్గెట్లు పెట్టి మద్యాన్ని అమ్మకాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఆ రోజున ఇచ్చినటువంటి హామీ నెరవేర్చలేదు. కాబట్టే ఈ రోజున ప్రతిపక్షాలు అంటా ఉన్నాయి, మరి మద్యపాన నిషేధం చేశాకే మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తా అని చెప్పిన వ్యక్తివి ఆ మాట నిలబెట్టుకోలేదు కదా, ఈ రోజున మరి ఆ పదవికి రాజీనామా చేయాలి కదా, చెయ్యకపోతే మరి నువ్వు సిగ్గున్న వ్యక్తివా లేని వ్యక్తివా అని చెప్పేసి అని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తూ ఉన్నాయి. అదే సమయంలో మంత్రి రోజా ఏం చెప్పింది ఆ రోజున? ఆ రోజున నీరు మీరు అనేటువంటి పథకం తెచ్చారు, ఇప్పుడు అది కాస్త బీరు బారు అయింది అని చెప్పేసి అని ఆనాటి ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అసలు ప్రజలకి మంచినీళ్లు తాగడానికి ఉన్నా లేకపోయినా, తినడానికి తిండి ఉన్నా లేకపోయినా, లేదు చేయడానికి పనున్నా లేకపోయినా తాగడానికి మందు అయితే పుష్కలంగా పెట్టారు అని చెప్పేసి అని అన్నారు. కానీ నిజంగా చూస్తే ఆనాటి పరిస్థితులతో పోలిస్తే ఈ రోజున రాష్ట్రంలో ఎలా ఉంది? పూర్తిగా 1,92,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి మద్యం అమ్మకాలు జరిగినాయి. 5 ఏళ్ల కాలంలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో 60,000 కోట్లు 70,000 కోట్ల రూపాయలు మద్యం అమ్మకాలు జరిగితే ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాదాపుగా 1,92,000 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగినాయి.
మరి ఎవరి ప్రభుత్వంలో మద్యం ఏర్లై పారింది? ఈ క్రమంలోనే నిన్న రోజా గారు పెద్ద ఎత్తున డంప్ తెప్పించి పెట్టారు మద్యం. దేనికి? మద్యం మీద ఇంత మాట్లాడినటువంటి రోజా ఈ రోజున తన నియోజకవర్గంలో తాను నామినేషన్ వేయడానికి వెళ్తూ మళ్ళీ ప్రజలకి అదే మద్యాన్ని ఎరగా చూపించి పిలుస్తూ ఉంది. మరి ఇన్ని మాటలు మాట్లాడినటువంటి వ్యక్తులకి అంటారు కదా, సామెతలు ఉంటాయి కదా, అది నోరా తాటి మట్ట అని చెప్పి. ఈ రోజున రోజా గారిని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు, మీవి నోళ్ళ తాటి మట్టలా అని చెప్పి. ఎందుకంటే చెప్పిన మాటలు ఏమిటి ఆ రోజున అధికారంలోకి రావడానికి, మరి అధికారంలోకి వచ్చాక చేస్తున్న పనులు ఏమిటి, ఇప్పుడు మీరు వెలగబెడుతుంది ఏమిటి? ఇవన్నీ బేరీజ్ చేసుకున్నాక నిజంగా ప్రతిపక్షాల గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత మీకు ఎక్కడైనా ఉందా అన్నటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఇక ఏవైతే ఈ వీడియోలు వైరల్ అవుతున్నాయో ఈ క్రమంలోనే నిన్న రోజా గారు తన నామినేషన్కి సంబంధించి మద్యం డంపును తెచ్చిపెట్టారు. ఇదంతా చూస్తూ ఉంటే మద్యం మత్తులో తూగుతున్న రోజా అనేటువంటి మాట ఏదైతే ప్రచారంలో ఉందో అది వాస్తవం అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.